Big son లితేష్ గౌరవ్ elder son అనమాట. లంచ్ బాక్స్ పెడుతున్నా. ఇప్పుడే స్టవ్ ఆఫ్ చేశాను కర్రీ. చూడండి, ఇదిగోండి చూసారా, కారం తక్కువ వేస్తాను నేను, స్పైసీనెస్ తగ్గించేసి. ఇప్పుడు ఇదంతా కలిపేసి ఇదిగోండి బాక్స్, నేను స్టీల్ బాక్స్ యూజ్ చేస్తాను, స్టీల్లో పెట్టేస్తా. ఇది టప్పర్వేర్ బాక్స్ అనమాట. బ్రేక్ కొంచెం మిక్చర్ పెట్టినాను మా బాబుకి, అడుగున కొంచెం మిక్చర్ పెట్టేసి చూడండి కనబ కనబడుతుందా, మిక్చర్ పెట్టేసి స్వీ పాలకోవా అనమాట కట్ చేసి పెట్టాను. ఇదిగోండి పాలకోవా, ఇది పెద్దగా ఉంటుంది, పిల్లలకి స్వీట్ కూడా ఎంత పెట్టాలో అంతవరకే పెట్టాలి. ఇది పాలకోవా అనేసి పెద్దగా ఉంటుంది అనమాట, అందులో ఆఫ్ చేసి పెట్టాను. ఇదిగోండి ఇదిగోండి టూ పీసెస్ వచ్చాయి. జాంగ్రీ అనమాట ఇది, జాంగ్రీ కూడా ఆఫ్ పెట్టాను, ఎందుకంటే పిల్లల విషయంలో కేరింగ్ ఉండాలి. పిల్లలు స్వీట్ కొంతవరకే తీసుకోవాలన్నమాట. జాంగ్రీ హాఫ్, పాలకోవా హాఫ్, జస్ట్ కొంచెం కొంచెం మిక్చరు, మిక్చర్ తిననీకి స్టీల్ స్పూను పెట్టాను. ఇది బ్రేక్ అనమాట. ఒక వాటర్ బాటిల్, ఓకేనా. ఇది ఇప్పుడు కలిపేసి లంచ్ బాక్స్ ఇందులో పెట్టేసి నీకు నేను చూపిస్తాను. నేను మీకు మా బాబుకి లంచ్ బాక్స్ ఎలా నేను ప్యాక్ చేస్తాను.